Telangana అభివృద్ధికి అడ్డుపడుతోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డేనని ఆరోపించారు CM Revanth Reddy. 8 మంది బీజేపీ ఎంపీలు గెలిచిన చోట్ల బీఆర్ఎస్ కు డిపాజిట్ దక్కలేదన్నారు. మోదీ, కేసీఆర్ ఓవైపు ఉంటే రాహుల్, రేవంత్, అసద్ మరోవైపు ఉన్నట్లు చెప్పారు. జూబ్లీహిల్స్ లో మంత్రి వివేక్ వెంకటస్వామి ఆధ్వర్యంలో 400 కోట్ల అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. నవీన్ యాదవ్ ని గెలిపిస్తే Shaikpet వచ్చి అందరితో కలిసి బిర్యానీ తింటానని అన్నారు Revanth Reddy. ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా మంత్రులు వివేక్ వెంకటస్వామి, అజరుద్దీన్, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో కలిసి Shaikpet డివిజన్లో రోడ్ షో నిర్వహించారు. తర్వాత కార్నర్ మీటింగ్లో మాట్లాడారు CM Revanth Reddy.
జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గంలో మిత్రుడు వివేక్ వెంకటస్వామి గారు 3 నెలల్లో 400 కోట్ల రూపాయల నిధులు కేటాయించి ఈ రోజు పనులు జరుగుతున్నాయి. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా అని కేసీఆర్ మోసం చేస్తే నేను ఇవాళ ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తున్నా, ఇందిరమ్మ ఇండ్లు 4000 ఇండ్లు మీకు కేటాయించి మీ భవిష్యత్తును తీర్చిదిద్దే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇవాళ కిషన్ రెడ్డి గారు మాట్లాడారు, నేను సవాలు విసిరినా కాళేశ్వరంలో కేసీఆర్ మీద సిబిఐ కేసులు ఎందుకు పెడతలేరు, మేము పంపించి 3 నెలలైంది, జవాబేందని ఆయన నాకు సవాలు విసురుతుండు, నాతో చర్చిస్తాను. కిషన్ రెడ్డి కాదు, చర్చలు నాతోని కాదు, ఢిల్లీలో వెళ్ళి నరేంద్ర మోడీతో చర్చించండి, ఢిల్లీకి వెళ్ళి అమిత్ షాతో చర్చించండి. ఎందుకు కేసీఆర్ను కేటీఆర్ను బొక్కలేయడానికి మోడీ అనుమతిస్తలేడో గాడపోయి కొట్లాడండి. 6 ఏళ్ల నుంచి నువ్వే మంత్రివే, మెట్రో రైలు ఎందుకు రాలేదు? గోదావరి జలాలకు నిధులు ఎందుకు ఇవ్వలేదు? మూసీ అభివృద్ధి కోసం నిధులకు ఎందుకు అడ్డం పడుతున్నావు? RRR ring రోడ్డుకి ఎందుకు అడ్డం పడుతున్నావు? రేడియల్ రోడ్స్కి ఎందుకు అడ్డం పడుతున్నావు? హైదరాబాదు నగర ప్రజలకు చెప్పు. కేటీఆర్ చర్చలకు సవాలు అంటున్నాడు. సవాలు ఇసరడం, పారిపోవడం. గంజాయి డ్రగ్స్ గురించి టెస్టులు అంటే నేను విశ్వేశ్వరరెడ్డి అమరవీరుల స్తూపం దగ్గర 6 గంటలు వెయిట్ చేసినాం, రాలేదు. అసెంబ్లీలో చర్చలు చేద్దామంటే నువ్వు నీ అయ్యా ఇద్దరు అసెంబ్లీకి రాకుండా పారిపోయినరు. మొన్నటికి మొన్న కంటోన్మెంట్లో శ్రీ గణేష్ని గెలిపిస్తే 4000 కోట్లతో అభివృద్ధి చేసినా నేను చెప్తే సవాలు విసిరిండు, 4000 కోట్లు ఎక్కడిచ్చిరో చెప్పు, నేను రాజీనామా చేస్తాను. శ్రీ గణేష్ 5000 కోట్ల రూపాయల జీవోలు చూపిస్తే రాజీనామా చేయకుండా పారిపోయిన కేటీఆర్ ఇవాళ మళ్ళా చర్చలతోని సవాళ్ళు విసురుతుండు. నీలాంటి సన్నాసులు సవాలు విసురితే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పట్టించుకోరు. हमारे मुसलमान भाई बहनों, ये तेलंगाना सरकार के दो आंखें, मुसलमान और हिंदू, हम ये दोनों के बीच में कभी फर्क नहीं देखा, फर्क नहीं देखने के लिए कोशिश भी हम नहीं करते। आज आने वाले चुनाव में मागंटी सुनीता नवीन यादव के बीच में लड़ाई नहीं है, ये लड़ाई है मोदी जी केसीआर एक तरफ, राहुल गांधी रेवंत रेड्डी असदुद्दीन ओवैसी दूसरे तरफ।
चलो देखेंगे, मैं सवाल कर रहा हूं मोदी जी और केसीआर से, हिम्मत है तो हरा के दिखाओ। असदुद्दीन ओवैसी, Revanth Reddy, राहुल गांधी, नवीन यादव को जिता के 30,000 मेजॉरिटी हम दिलाएंगे। मोदी और केसीआर नवीन यादव को हराने के लिए आप कोशिश करो, उसको कैसे जिताना है। हमारे कौसर भाई, हमारे फराज, सब लोग मिलके यहाँ आए हुए हजारों लोग, नौजवान लोग नवीन यादव को जिताने वाले हैं।